ఇప్పుడు మన కమ్యూనిటీలో మనం చాలా చూస్తున్నాం కదా, లవ్ చేయటము, వదిలేసి వెళ్ళిపోవటం, తర్వాత ఆ డిప్రెషన్లో సూసైడ్ చేసుకోవటం.
అవును.
సో రాజుగారి ప్రేమను మీరు యాక్సెప్ట్ చేయడానికి అదొక రీజన్. చాలా టైం తీసుకున్నారు కదా యాక్సెప్ట్ చేయడానికి.
అవును. అవును. చాలా ఇంటర్వ్యూలో అదే చెప్పాను.
మీరు ఎప్పుడైనా భయపడ్డారా, నాకు కూడా అలా అవుతుందేమో అని ఏదన్నా భయం?
అవును. అంటే మనం చెప్పలేము కదమ్మా!
యాహ్! హ్మ్.
ఏమంటే ఈ పర్సన్ మనం ముందు ఎలా ఉంటున్నారు, ఎనకాల ఎలా ఉంటున్నారు, ఏంటి అని అనుకున్నాను గానీ, సో ఈయన ఎప్పుడు ఎండ్ ఆఫ్ the day ఒకటే అన్నారు.
అవును. హ్మ్.
అంటే డే వన్ నుంచి ఒకేలా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
డే వన్ నుంచి ఇప్పటి వరకు అసలు ఆయన క్యారెక్టర్ గాని, ఆయన గాని ఎక్కడ చేంజ్ కాలా. నా కోసం అయితే ఎక్కడ ఒక మెట్టు దిగడమే తప్ప అసలు ఎప్పుడు పాపం ఏ నీకోసం నేనెందుకు ఉండాలి, నువ్వు ఇది అని నన్ను ఏ రోజు పాయింట్ ఆఫ్ వ్యూ చెయ్యలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ, నా భార్య ఏంటి చాలా అందంగా, ఆయన దృష్టిలో నేను చాలా ఒక రాణిలాగా చూసుకుంటారు.
It's great thing.
ఆయనకున్న దాంట్లో హ్యాపీగా చూసుకుంటారు. నాతో కూడా ఏమన్నారంటే, కమ్యూనిటీని ఏం వదలొద్దు నాన్న, నువ్వు వాళ్ళతో కూడా ఉండు, ఎందుకంటే నీకు ఈ రోజు ఈ లైఫ్ ఇచ్చింది వాళ్ళు, నేను ఇలా నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు యాక్సెప్ట్ చేసింది కూడా వాళ్ళు, నిన్ను వాళ్ళు ఆ రోజు నన్ను యాక్సెప్ట్ చేయకపోతే ఈ రోజు ఇలా ఉండం కదా అది ఇదని పాపం కమ్యూనిటీతో ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తే, నిన్న కూడా ఫంక్షన్కి వెళ్ళే వచ్చాను, ఫైవ్ ఓ క్లాక్ వచ్చి పడుకున్నాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకనే ఇలాగా పాపం ఫోన్ లిఫ్ట్ చేయకపోవడానికి ఒక రీజన్ అనమాట.
<chuckles> Fine fine no problem, it's great thing. రాజు గారు, మీరు మీరు ఎంతవరకు చదువుకున్నారు? ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నారు?
నేను బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అండి.
హ్మ్.
కానీ ఏదో అంటారు కదా, ట్రాక్ ఒకవైపు నేను ఒకవైపు.
అవును.
ఓకే.
సో ఎక్సైజ్ రిలేటెడ్ ఒక క్లబ్కి నేను ఆపరేషన్ మేనేజర్.
ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ అదే కంపెనీస్, బిజినెస్‌లు బిజినెస్
ఉన్నాయండి, ఏదైనా మంచి బిజినెస్ చేసుకుందామని.
బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు.
చేయాలి. ఓకే, ఓన్ బిజినెస్ స్టార్ట్
ఆ!
అవును.
చేయాలనుకుంటున్నారు.
ఇంకెన్నాళ్ళు పని చేస్తాం మనం కూడా ఒక ఓనర్.
అంతే అంతే, It's true. అవును, మన బిజినెస్ అని ఉంటే మనం కొంతమందికి ఎంప్లాయ్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో ఇంకా మీరు బిజినెస్ స్టార్ట్ చేసి ఆల్రెడీ మీరు బిజినెస్ మ్యాన్, బిజినెస్ ఉమెన్ అయిపోయారు యూట్యూబ్ ఛానల్ ద్వారా.
<laughs> అవును.
సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఎలా అనిపించింది? యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశారు? రీ
అయితే యాక్చువల్ ఏమైందంటే మ్యారేజ్ అయిపోయింది, ఒక అది అనుకోలేనంతగా మిలియన్స్కి వెళ్ళిపోయింది అనమాట ఒక వీడియో.
యా.
ఆ తర్వాత నాకేం చెప్పారంటే, నాకు అసలు తెలీదు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మనీ వస్తుంది అని కూడా నాకు అస్సలు తెలీదు, అవగాహన కూడా లేదు.
ఆ! ఓకే. ఓకే.
ఒక ఇంటర్వ్యూకి ఇచ్చాను ఇంట్లోనే. ఆ తర్వాత వేరే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నారు, తన పేరేంటి శివ,
హ్మ్.
శివ.
హ్మ్.
తను చెప్పాడనమాట, అక్క మీరు ట్రెండింగ్లో ఉన్నారు, యూట్యూబ్ పెట్టుకోండి, మంచిగా వస్తుంది మీకు అంటే, నేను అసలు అసలు ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఓకే. హ్మ్.
నాకు అవన్నీ నచ్చక నేను అమ్మో నాకు వద్దు, నేను సోషల్ మీడియాకి దూరంగా ఉంటాను, అది ఇది నేను మాట్లాడను అనేదాన్ని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను, అసలు మాట్లాడలేను ఎక్కువ.
ఓకే.
ఆ తర్వాత తను చెప్పాడనమాట, లేదక్క ట్రెండింగ్లో ఉన్నారు, మీకు ఇదే కాదు లైఫ్ ఇంకొకటి కూడా ఉంటుంది హ్యాపీగా అని చెప్తే సరే తమ్ముడు అన్నాను, నీకు ఏదైనా అడ్వైస్ కావాలంటే చెప్తా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
బట్ నేను ఎప్పుడూ ఫోన్ చేసి అడ్వైస్ అడగలేదు.
యూట్యూబ్ స్టార్ట్ చేయడం మా వారు క్రియేట్ చేశారు.
ఓ.
ఇలా నాకు డాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. బేసికల్ డాన్సర్ని, క్లాసికల్ డాన్సర్ నేను చిన్నప్పుడు.
చూసాను నేను కొన్ని వీడియోస్ చూస్తాను, చాలా బాగా చేస్తున్నారు.
ఆ!
రాజుగారికి కూడా నేర్పిస్తున్నట్టున్నారు.
ఆ!
మీ స్టార్టింగ్ వీడియోస్ కి ఇప్పుడు వీడియోస్ కి చాలా డిఫరెన్స్ ఉంది.
సో అవునవును.
స్టార్టింగ్ రాజుగారు సిగ్గుపడేవాళ్ళు వీడియోలకి, నీ నీ స్టేటస్ లో అవి ఫాలో అవుతుంటే ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు, ఇంప్రూవ్మెంట్.
<chuckles> అవును. అవును. దాని తర్వాత ఇంకా ఒకటొకటి ఇంట్రెస్ట్ వచ్చింది నాకు చెయ్యాలి అని. అప్పుడు నాకు తెలీదు మోనిటైజేషన్ ఇవన్నీ ఉంటాయి.
అవును.
అది ఇది అని చెప్పేసరికి ఈయన ఆహ్, అన్నీ చేసేవారు పాపం. వీడియోస్ అయితే నేను చేస్తాను గానీ, వాటి గ్రాఫ్ ఎలా ఉంది అన్నీ ఈయనే చూసుకునేవారు. ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది. మ్ మనీ వస్తుంది అని నాకు అర్థమైంది. ఇంకా ఓకే. ఆహ్, ఫ్యూచర్‌లో నేను ఇటువైపు ఫేమ్ వస్తుంది హ్యాపీగా అందరూ గుర్తుపడుతున్నారు.
హ్మ్. అవును. అవును.
అలాగే నాకు ఈ యూట్యూబ్ వల్లే ఎందుకంటే చాలా చాలా thanks చెప్పాలి నా యూట్యూబ్ సబ్‌స్క్రైబర్స్‌కి. ఎందుకంటే ఎక్కడికెళ్ళినా గుర్తుపడతారు. అక్క అని మాట్లాడతారు.
హ్మ్.
ఎందుకంటే మనల్ని చూసి పక్కకెళ్ళిపోయే వాళ్ళే తప్ప మన దగ్గరికొచ్చి మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ.
అవును. తక్కువుంటారు.
సో, అలాంటప్పుడు నాకు బాధ అనిపిచ్చేది. ఈరోజు ఆ యూట్యూబ్, ఆ ఇన్‌స్టాగ్రామ్ నన్ను దగ్గరికి తీసుకొని నాతో మాట్లాడుతుంటే నాకు తెలియని ఒక హ్యాపీనెస్.
అవును.
చాలా ఇంతకన్నా ఏం కావాలి? అదంతటికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్. నేను ఇంత మంది ముందు చెప్తున్నాను కదా!
హ్మ్.
నాకంటూ ఒక మంచి లైఫ్ ఇచ్చినందుకు, అలాగే యూట్యూబ్ నా సబ్‌స్క్రైబర్స్ అందరికీ మీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను వాళ్ళందరికీ. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మే నేను కూడా లేను. సో, ఈ రోజున నాకంటూ మీరెవరు అంటే ఒక యూట్యూబర్ అని చెప్పుకోవడానికి ఒక హ్యాపీనెస్ ఉంది నాకు.
అవును. హ్మ్.
సో, నా సబ్‌స్క్రైబర్స్ అందరికీ మీ తరపున, మీ టీవీ తరపున ఈరోజు నేను వాళ్ళకి చెప్పుకుంటున్నాను.
హ్మ్.
Thank you so much Ankita సబ్‌స్క్రైబర్స్‌కి.
ప్రతి సక్సెస్ వెనుక ఒక కష్టము, ఫెయిల్యూర్, బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఆహా!
మీరిప్పుడు సుఖంగా ఉన్నారంటే జనాలు అనుకుంటారు కదా, వాళ్ళదేముందిలే హాయిగా భర్తున్నాడు, ఇల్లుంది, చక్కగా ఉంది, హ్యాపీగా ఉంది, ఫేమస్ అవుతుంది అనుకుంటారు.
హ్మ్.
కానీ మీరు పడ్డ కష్టాలు తెలియదు కదా.
అవును. తెలీదు.
సో మన కంటెంట్ ఏంటంటే ఎమోషనల్.
<chuckles>
మన జర్నీలో కష్టాలే ఎక్కువ ఉంటాయి.
అవును.
Most the trans persons life అంటేనే కష్టాలు చూసే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, అవమానాలు, అవహేళనలు ఇవన్నీ చూసే మనం బయటకు వస్తాం.
అవును.
సో మీ మనసుకి బాగా బాధ అనిపించి అయ్యో నా లైఫ్ వేస్ట్, ఇక ఇది నేను భరించలేను, అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా?
ఆ! ఫేస్ చేశాను. అంటే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఈయన బిఫోర్ ఆ!
యా బిఫోర్ యా
చాలా అంటే ఆహ్, బయటికెళ్ళినప్పుడు ఒక అవహేళనగా చూడడము. ఇప్పుడు అదే బాడీ ఇప్పుడు కూడా నాది.
అవును.
బట్ అప్పుడెలా అంటే నన్ను పక్కన ఇలా కూర్చుంటే కూడా నా పక్క నుంచి బస్సులోంచి లెగిసిపోవడము. ఆహ్, మళ్ళీ తర్వాత ఎక్కడికైనా వెళ్తే మీకిదే పనా? మీరెందుకు అడుక్కుంటారు? ఇవన్నీ అన్నప్పుడు నేనన్నాను మాకంటూ ఒక లైఫ్ లేదండి.
అవును.
మేము ఇలా భిక్షాటన చేయాలి. సొసైటీ మారితే ఖచ్చితంగా మనం మారుతాం కాబట్టి అసలా ఆళ్ళనే మాటలు మీరు కొజ్జా, మీరు చెక్క. నేను, నేను మందు షాపుల దగ్గరికెళ్ళి కూడా అడిగేదాన్ని.
<tsk> వాళ్ళు కూడా అప్పుడు ఒక మాట అనడము నాకు చాలా బాధ అనిపిచ్చేది.
హ్మ్.
ఎందుకు ఈ లైఫు?
అవును.
ఇదేనా? ఫ్యామిలీకి దూరం అయిపోయాను. నాకంటూ ఏమీ లేదు. అప్పట్లో ఎవరైనా బండి మీద బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్స్ ఎళ్తున్నప్పుడు ఇలాంటి లైఫ్‌లో ఎప్పటికొస్తాయి అని చాలా అంటే చాలా బాధపడేదాన్ని.
హ్మ్.
ఆహ్, కానీ కష్టాలు, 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 కష్టాలు. దేవుడు అంటారు ఒక కష్టం వెనకాల ఒక సుఖం ఉంటదని. బట్ ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే ఆయనే.
అవును.
చాలా అంటే నేను బాగా ఇన్సిడెంట్ ఏమైందంటే ఒక ఫంక్షన్‌కెళ్ళాము. హ్మ్. అంటే ఇంకా ఫ్యామిలీ అందరితోనే. అప్పుడు ఈయన లేరసల నా లైఫ్‌లో.
ఓకే. హ్మ్.
అప్పుడు వెళ్ళినప్పుడు తను నన్ను చూడడానికి వచ్చి నవ్వుకున్నారు.
హ్మ్.
మా అమ్మగారిని చూసి ఎగతాళి చేశారు. అబ్బాయి, అబ్బాయి అని ఆ!
అమ్మో!
అబ్బాయి, అబ్బాయి అని వే అని చెప్పారు. ఈరోజు ఇలా అయిపోయాడు. దీని దీని పొగరంతా ఏమై అట్లా మా అమ్మగారు చాలా అంటే పడిపోయారు కింద.
అయ్యో!
ఆ! నేను ఇప్పటి వరకు చెప్పలేదు. పడిపోయారు.
హ్మ్.
పడిపోయినప్పుడు ఆవిడ హాస్పిటల్‌లో కూడా జాయిన్ అయ్యారు.
హ్మ్.
ఆహ్, మా చుట్టుపక్కనోళ్ళే. ఆ బాధ నాకు ఏమో మరి ఎందుకు నాకు అంత సడెన్‌గా నాకసలు ఏడుపు రాదు గానీ, నా మనసులో అలా ఉండిపోతది. ఎందుకంటే చూసేసాను.
హ్మ్.
ఏడ్చి, ఏడ్చి, ఏడ్చి నా కన్నీళ్ళు ఆరిపోయినాయన్నమాట. అంత స్ట్రగుల్ అయ్యా నేను. ఆహ్, వాళ్ళందరూ ఒక మాట నవ్వుకునేవారు.
హ్మ్.
మీ అబ్బాయి అలా అయిపోయాడు. మీ అబ్బాయి ఇలా అయిపోయాడు.
మనకి తప్పలే, మనల్ని కన్నందుకు తల్లిదండ్రులకి కూడా.
ఆ! అసలు మా అమ్మగారిని ఇలా అనేసరికి నాకు చాలా బాధ అనిపించింది. మా అక్కాలను గూడా.
హ్మ్.
మీ తమ్ముడు ఇలా అయిపోయాడంటే ఏం చెప్పుకోవాలి వాళ్ళు?
అవును.
ఇలాంటి మాటలనేసరికి మా అక్క వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యారు. బట్ ఆహ్, నేనేమనుకున్నానంటే మీరు బాధపడొద్దు.
హ్మ్.
మీరస్సలు ఏడవకండి. ఒకరోజు మేము కూర్చొని అసలు నలుగురం ఇలా పట్టుకుని ఆ ఏడుస్తుంటే ఆ సందర్భం నాకు గుర్తొస్తేనే నాకు బాధ అనిపిస్తది. అసలు నేను ఏడవను, నవ్వుతూనే ఉంటాను గానీ నాకు ఆ బాధ అలా ఉండిపోయిందనమాట.
హ్మ్.
నలుగురం ఎక్కెక్కి, ఎక్కెక్కి ఏడ్చేసామనమాట.
హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తు ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డేనే అలా <smacks lips> మా అమ్మ వాళ్ళు నా దగ్గరకొచ్చి బాధపడి, ఇలా అయిపోయావంటరా నువ్వు ఇలా ఇలా అంటున్నారు అంటే నాకు ఆ బాధ ఇప్పటికీ అలా ఉండిపోయింది. బట్ ఈరోజు నన్ను చూస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు.
అవును.
ఒక పెళ్లి అనేది నా నా లైఫ్‌లో ఒక మరుపురాని ఆనందాన్ని తీసుకొచ్చింది.
అవును.
ఎందుకంటే ఎవరైతే నన్ను చూసి ఆహ్, హేళన చేశారో, ఎవరైతే నన్ను చూసి మీ నాయుడు గారు ఎలాగా ఇలాగా అని నన్ను ఈరోజు అంకిత రాజ్, అంకిత రాజ్, అంకిత రాజ్ అంటుంటే ఒక హ్యాపీనెస్ వచ్చింది నాకు.
అవును. అవును.
<smacks lips> మా అమ్మగారు కూడా అలా డౌన్ అయిపోయిన మనిషి ఈరోజు హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
మాకు ఇల్లుంది. ఆ ఇల్లు చిన్నదయిపోయింది. అంటే వా వాటర్ ఎక్కువొచ్చేసేది.
హ్మ్.
మా అమ్మగారు స్ట్రగుల్ అయ్యేవారు. నేను మా అమ్మగారికి ఒక ఇల్లు కట్టాలి.
చూడండి, కన్నీళ్లు తుడిచే చెయ్యొచ్చేస్తుంది మీకు. ఇంక ఏడ్చే రోజులు పోయినాయి, ఇంక నవ్వటమే.
<laughs> అవును.
అది ఎమోషనల్ అయిపోద్ది.
మనల్ని ఏడిపించిన వాళ్ళని ఏడిపించే రోజులు ఇవి, అంతే కదండి.
అవును. అవును. <laughs>
ఎవరైతే మన సక్సెస్ ని చూసి మన బాధను చూసి, it's true,
అది ఎప్పుడు ఏడవదు అసలు ఎంత position.
అస్సల ఏడవనస్సల.
please be brave అంటే it's true, it's true.
<chuckles>
ఏడవకూడదు ఇంకా, ఎందుకంటే నవ్వు వచ్చేస్తారు, మీ పక్కనే ఉన్నారు, నవ్వు పక్కనే కూర్చున్నారు.
అవును.
సో
చాలా కాలం అయిపోయింది. అంటే బ నాకు నేను అద్దంలో చూసి ఏడ్చే రోజులు ఎప్పుడో పోయినాయి.
పోయినాయి. ఎస్
ఈయన ఏ రోజైతే నా లైఫ్‌లోకొచ్చారో నాకంటూ ఒక లైఫు, ఒక స్ ఆహ్, ఒక సపోర్ట్.
ఎస్
ఎందుకంటే హస్బెండ్ అనేవాళ్ళు అందరికీ వస్తారు.
అందరికీ వస్తారు.
ఉంటారు. ఒక ఆడ అమ్మాయి లైఫ్‌లో ఉంటారు. ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఉంటారు. ఒక గర్ల్‌కి ఉంటారు.
అవును
సో, ఏంటంటే సపోర్ట్ చేసే ఒక హస్బెండ్ ఉంటే డెఫినైట్‌లీ కమ్యూనిటీలో గూడా అందరికీ ఈ లైఫ్ రావాలని రూల్ లేదు.
అవును అవును.
అంటే ఒక ప్రతి ఒక్కరు వచ్చి ఇది కూడా వచ్చింది. అందరూ ఒక
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరికి congratulations and you you guys are looking made for each other.
Thank you.
Thank you. Thank you.
Happy married life. మీరు ఇలానే Life long సంతోషంగా ప్రేమకు ప్రతిరూపంగా ఉండాలని, ఎంతో మందికి ఆదర్శంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
సో ఇకపోతే మీ ప్రేమ స్టార్ట్ ఎలా అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది?
స్టార్ట్ ఎలా అంటే ఫస్ట్ నేను ఇక్కడ మాదాపూర్‌లో అయ్యప్ప సొసైటీలో చూసానండి.
ఓకే ఓకే
కాఫీ తాగడానికి వెళ్ళేటప్పుడు. సో, యాజ్ యూజువల్ అందరికి తెలిసిన విషయమే అది.
తెలిసిందే. <chuckles>
సో, అప్పటి నుంచి ఇంకా చూసి మాట్లాడి అదే టైంలో మాట్లాడిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ప్రపోజ్ చేసి, యాక్చువల్‌గా అదే రోజు ప్రపోజ్ చేశాను. తర్వాత మళ్ళీ ఒకరోజు ఒక పర్టిక్యులర్‌గా మళ్ళీ ఒక ఒకేషన్‌లో ఒక ప్రపోజ్ చేసి అప్పుడు ఇంకా డిసైడ్ అయ్యాం కొద్ది రోజుల తర్వాత పెళ్లి చేసుకోవాలని.
ఓకే ఓకే
ఇంకా పెళ్లి చేసుకున్నాం.
ఓకే
అంటే ఇదే మాదాపూర్‌లో ఇక్కడ మన కాఫీ షాప్ ఉంటది. Tea stall. అక్కడ నేను అప్పుడు షాప్ ఓపెనింగ్స్‌కెళ్ళేదాన్ని.
ఓకే
అయితే మార్నింగ్ ఫైవ్ వరకు మనకి ఎప్పుడు ఓపెనింగ్స్ ఉంటాయో అప్పటి వరకు వెయిట్ చేయాలి కాబట్టి నేను ఆ టైం వరకు నా పక్కన నా ఫ్రెండ్స్ ఉండేవన్నమాట.
అవును.
ఈ పక్క షిఫ్ ఈ రూమ్‌లో. సో, అందరం కలిసి వెళ్ళడము, అక్కడ ఆగడము, ఆ టైంలో ఈయన ఆఫీస్ అయిపోయి అదే షిఫ్ట్‌కొచ్చారు. నేను అదే టైంకెళ్ళాననమాట. వెళ్ళేసరికి చూసాను. ఆ రోజు ఏం మాట్లాడలేదు. అంటే <smacks lips> చూసి ఆహ్, అక్కడే ఇంట్రడక్షన్ అవ్వడము, నాకేదో సమ్ సిట్యుయేషన్ ఎదురయింది.
హ్మ్. అవును. అవును.
ఆహ్, అది ఎలా మీరు ఎంత తీసుకు అట్లా ఆ టైప్‌లో నన్ను అడగడము, గొడవ అవ్వడము, నేను పక్కకి జరగడము, ఈయన అప్పుడే నన్ను మాట్లాడించడము, ఈయన భయపడ్డారప్పుడే.
ఓకే. ఓకే.
ఇదంతా జరిగినప్పుడు ఆ రోజు నంబర్ అడిగారనమాట. ఆహ్, నేనివ్వలేదు.
ఓకే. హ్మ్.
కానీ ఇది ఈయన కూడా ఆ ఆ ఏరియాలోనే ఉంటారు.
ఓకే.
ఇది జరిగిన వన్ మంత్‌కో, వన్ అండ్ హాఫ్ వీకో ఆయన మళ్ళీ అదే ఏరియాలో కనపడ్డారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ వాళ్ళ బ్రదర్‌తో నన్ను నంబర్ అడిగిస్తే అప్పుడు నంబర్ ఇచ్చాను. అప్పుడు మా మీటప్ అవ్వడము, కలవడము, నాకేదైనా నీడ్ ఉంటే కిందకి వచ్చి ఇచ్చి వెళ్ళడము.
హ్మ్. హ్మ్.
అట్లా మా లవ్ స్టార్ట్ అయింది.
ఓకే.
సో, ఆ జర్నీలో నాకు ప్రపోజల్ అవి ఇవి చేయడంతో నాకు చాలా చాలా <smacks lips> ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కమ్యూనిటీలో నేనుంటున్నాను. నేను చాలామంది సిట్యుయేషన్స్ ఫేస్ చేశాను.
అవును. యెస్.
నాది ఈ లైఫ్ కాదు. నాకొద్దు.
హ్మ్.
అమ్మో! నా అసల నేను మళ్ళీ నా మనసుకు తగిలితే నేను తట్టుకోలేను.
అవును.
నేను చాలా గోల్స్‌తో ముందుకెళ్తున్నా. ఫ్యామిలీని బాగా చూసుకోవాలని ఇది ఎన్ని సార్లు చెప్పినా కూడా నేను ఇగ్నోర్ చేసేదాన్ని.
హ్మ్. అవును.
లేదు నువ్వంటే నాకిష్టం, నువ్వంటే నాకిష్టం ఎందుకు అలా అనుకుంటావు అంటే స్టార్టింగ్‌లో అందరూ అలాగే చెప్తారని పాపం చాలా ఇగ్నోర్ చేశాను. చాలా అవమానించేదాన్ని. పాపం చాలా తట్టుకునేవారాయన.
ఓకే.
దాని తర్వాత వన్స్ అపాన్ ఎ టైమ్ నాకు ఎక్కడికో ఫంక్షన్‌కెళ్ళాలి. మన కమ్యూనిటీ ఫంక్షన్‌కి.
ఓకే.
సో, అప్పుడు ఈయన నాకు కార్ నేర్చుకుని నా నన్ను తీసుకెళ్ళి రావడము.
నిన్ను తీసుకెళ్ళటం కోసమే నేర్చుకున్నారా?
ఆ!
ఓహ్!
ఈయనకసల బేసికల్లీ ఈయనకి కారంటే ఇష్టముండదు.
ఓకే.
అట్లాంటిది పాపం నేర్చుకుని డ్రైవింగ్ స్కూల్స్‌లో నేర్చుకొని వచ్చి అప్పుడు తీసుకెళ్ళి అలా అలా చేసేవారు.
హ్మ్.
ఇలా కమ్యూనిటీలో తిప్పడం కాదు, సొసైటీలో తిప్పు అప్పుడు నమ్ముతానని చెప్పడము. ఆ బయటికి అలా తీసుకెళ్ళడము.
హ్మ్.
ఇంకా ఇంకా యాక్సెప్ట్ చేయడానికి ఒక once upon a time February fourteenth ఆ టైము ముందు డే నైట్ మా ఇంటికొచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి అంటే వచ్చి వెళ్తూ ఉండేవారు సరదాగా.
హ్మ్.
నాకు ఇష్టమే గానీ భయం.
ఫ్రెండ్‌షిప్ ఏర్పడింది ఫస్ట్.
అంటే ఇష్టం నాకు, ఆయనకి ప్రేమ.
ఓకే.
ఆ ఇష్టం ఏంటంటే నాకు భయం. ప్రేముంది. కానీ భయం.
హ్మ్.
ఎక్కడ చెప్తే మళ్ళీ రేపన్న రోజున విడిపోతే అది ఎందుకులే ఇలాగే ఉందామని ఆయన కొనసాగిస్తూ ఉండేది.
అవును. అవును. హ్మ్.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ నైట్ నాకు పెద్ద టెడ్డీ బేర్ ఉంటది మా మా బెడ్‌రూమ్‌లో.
హ్మ్. ఓకే.
అందులో గిఫ్ట్ ఇచ్చి నాకు ప్రపోజ్ చేశారు.
హ్మ్.
ఆ రోజు యాక్సెప్ట్ చేశాను. వన్ ఇయర్, వన్ ఇయర్ తర్వాత యాక్సెప్ట్ ఆ!
హ్మ్. వన్ ఇయర్ తర్వాత.
ఆ తర్వాత ఇంకా ఆహ్, ఏమన్నారంటే పెళ్లి చేసేసుకుందాము అనన్నారు.
హ్మ్.
ఒక వన్ మంత్‌కే.
ఓకే.
వన్ మంత్‌కే పెళ్లి చేసుకుందాం అంటే, లేదు ఇంకా చాలా ఉంది వద్దు. వన్ ఇయర్‌కే పెళ్లేంటి అది ఇది అని నేనన్నాను.
హ్మ్.
లేదు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అది ఇది అని నేను చెప్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒకరోజు ఫోను చేశారనమాట.
హ్మ్.
ఫోను చేస్తే నేనన్నాను ఆహ్, మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు నేనప్పుడు నమ్ముతాను అందరి ముందు పెళ్లి చేసుకుంటామంటే అని నేనన్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మమ్మీ ఫోను చేస్తే ఇలా ఇలా అని చెప్తే కాదు అప్పుడు నేను కొంచెం సన్నగా ఉండే.
హ్మ్. హ్మ్.
ఆహ్, సన్నగా అమ్మాయిలా కనపడతానను కనపడ్డాను వాళ్ళ అమ్మవారికి.
ఓకే.
అదేంటి ఎప్పుడు లవ్ చేసావు అమ్మాయిని అది ఇది అని అన్నారు.
హ్మ్.
అమ్మాయిని కాదండి నేను ట్రాన్స్‌జెండర్ అని చెప్పు అని చెప్పాను ఈయనతో.
ఆ!
ట్రాన్స్‌జెండర్ అంటే వాళ్ళకి అర్థం కాలేదు.
ఓకే.
అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదా!
అవునవును. ఆ!
చదువుకున్న వాళ్ళైతే అర్థమైతది.
అవును.
వాళ్ళ సిస్టర్ చెప్పింది. ఇలా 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 అని ఎక్స్‌ప్లెయిన్ చేసింది.
హ్మ్. హ్మ్.
అదేంటి అని వాళ్ళ మమ్మీ కొంచెం బాధపడ్డారు.
హ్మ్.
ఆ తర్వాత నిదానంగా మాట్లాడి నీ ఇష్టము కానీ ఆలోచించుకో. నువ్వు చాలా ఫేస్ చేయాలి.
హ్మ్.
కానీ మాకొక ఒక అమ్మాయిని ఇంటికి తీసుకోవాలి. మాకంటూ పిల్లలు, మనవళ్ళు మన మరి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు నాన్న అది ఇది అని కొన్నాళ్ళు పాపం మాట్లాడలేదు.
అవును.
అయినా కూడా ఫేస్ చేసి ఆహ్, ఇటువైపు ఆఫీస్ స్టాఫ్, ఇటువైపు అందరూ చాలా, చాలా చాలా మాటలు అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
పాపం అలాగే తట్టుకుని ఇంకా మే టెన్త్ ఇదే మే టెన్త్‌కి మా యానివర్సరీ.
హ్మ్.
ఇప్పుడు మే టెన్త్ మా యానివర్సరీ.
ఓహ్!
సో, యానివర్సరీ టైమ్ వచ్చేసింది. ఆ మే టెన్త్‌కి ఈయన లేదు పెళ్లి చేసుకుందాం ముహూర్తాలున్నాయి అది ఇది అని మా కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడు, అలాగే మా అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళతో కూడా యాక్సెప్ట్ చేపించుకొని అప్పుడు మే టెన్త్ మేము మ్యారేజ్ చేసుకొని, అదేమైందంటే ఒక వీడియో పోస్ట్ చేయగానే అది వైరల్ అయిపోయిందనమాట.
హ్మ్. హ్మ్. అవును.
ఆ!
నేను కూడా చూసాను.
అవును.
అండ్ you know కదా అంకిత, మన ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకొని అది ఫ్యామిలీ నొప్పించి చేసుకోవటం అంటే It's a great thing.
అవును.
ఎందుకంటే మనం సొసైటీలో రోజు చూస్తూనే ఉన్నాం. మనం ట్రాన్స్ అనగానే నాకే ఎదురైంది.
అవును.
ఇప్పుడు నేను మాకు బ్రదర్ ఉన్నాడంటే మీ బ్రదర్ కూడా ట్రాన్సేనా అని అడిగే రోజులు ఉన్నాయి.
ఆ! అవును.
కొంతమందికి అవేర్నెస్ లేక ఇవి ట్రాన్స్ ని పెళ్లి చేసుకున్నాడంటే అబ్బాయి మొగాడు కాదు, అట్లా పిచ్చి పిచ్చి ప్రశ్నలు తెలియక అట్లా అంటుంటారు.
అవును. అవును.
ఈ అన్నింటినీ సొసైటీని ఎదిరించి పెళ్లి వరకు వచ్చిందంటే it's a great thing.
అవును.
ఫ్యామిలీని యాక్సెప్ట్ ఒప్పించటంలో రాజు గారు ఎస్పెషల్లీ ఫ్యామిలీని ఒప్పించటంలో మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చే ఎందుకంటే ఆ, మీరు యాక్సెప్ట్ చేయటమే great thing, at the same time me family కూడా యాక్సెప్ట్ చేస్తారు అంటే అది ఇంకా చాలా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మీ ఫ్యామిలీని ఒప్పించటంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు?
ప్రాబ్లమ్స్ అంటే ఎటువంటివి లేవండి.
ఓకే.
వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పానండి.
ఓకే.
ప్రతి విషయం ఇలా ఇలా ఉంటదని చెప్పేసి ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
ఓకే.
వాళ్ళకి అర్థమయ్యే రీతిలో. సో, ఏ స్టేజ్‌లో వాళ్ళు అర్థం చేసుకోగలరో అది నేను గెస్ చేసి అలా వాళ్ళకి కూర్చోపెట్టి, ఇది ఒకసారి అయిపోలేదు.
హ్మ్. హ్మ్.
ఒక మూడు, నాలుగు సార్లు ఇంటికెళ్ళి కూర్చోపెట్టి ఇలా ఉంటది, ఇలా ఉంటది, ఇలా ఉంటది. సో, పెళ్లి చేసుకోవడం అయితే పక్కా.
హ్మ్. హ్మ్.
కానీ టైం తీసుకున్నా పర్లేదు గానీ పెళ్లి మాత్రం తన్నే చేసుకుంటాను. అది మాత్రం మీరు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా అది సెకండరీ.
హ్మ్.
సో, ఇది ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను. సో, మీ ఇష్టపూర్వకంగానే జరగాలనుకుంటున్నానంటే, కొద్ది రోజుల తర్వాత సరే నాన్న నీ ఇష్టం. నువ్వు హ్యాపీగా ఉండు మాకు చాలు అని చెప్పి చెప్పారు మమ్మీ, డ్యాడీ.
హ్మ్. గ్రేట్.
అంతే.
గ్రేట్. సో, మన కమ్యూనిటీని ఒప్పించటానికి నువ్వేమన్నా అంటే కొంతమంది కమ్యూనిటీలో కూడా ఒప్పుకునే పరిస్థితులు లేవు.
అంటే అవును. అవును.
ఎందుకంటే నమ్మలేం. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత కమ్యూనిటీలోకి వస్తారు ఇలాంటి నువ్వేమన్నా ఫేస్ చేసావా?
అవును. అయితే నేను మా వారు మా గురువు గారికి చాలా అంటే ఒక అబ్బాయిలాగా చాలా బా ఉండేవారు.
ఓకే.
చనిపోయారు మా అత్తయ్య.
యాహ్!
ఆహ్, సో, ఆవిడ చాలా మోటివేట్ చేసింది. "ఎందుకు నాన్న ఈ లైఫ్‌లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నావు?
హ్మ్.
లేదు నీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది. మాకు ఉంటది గానీ ముందుకు స్క్రీన్ ముందుకు రారు కొంతమంది.
అవును. అవును.
ఒక ఒక హస్బెండ్ అయితే ఉంటారు.
అవును.
కానీ స్క్రీన్ ముందుకు రారు. తను నీ ముందుకొస్తానంటున్నాడు. చేయి పట్టుకుని వదలనంటున్నాడు.
హ్మ్.
నాకు కూడా తెలుసు నేను బేసికల్లీ చూస్తున్నా కదా!
హ్మ్.
రాజ్ చాలా మంచోడు చేసుకో" అంటే, "లేదత్తయ్య నేను చేసుకోను" అని కొన్నాళ్ళు అలా చెప్తున్నప్పుడు కూడా లేదు చేసుకో అని చాలా మోటివేట్ చేశారు.
హ్మ్.
ఆహ్, బేసికల్లీ కమ్యూనిటీలో వీళ్ళే ఇలా చేస్తారని అంటారు గానీ, కమ్యూనిటీ ఎప్పుడు ఎవరిని అలా వ తప్పు తప్పు తప్పుదోవలో పంపియదు.
అవును. చేయదు. పంపి
ఏమంటారంటే మీకంటూ ఒక లైఫ్ ఉంది.
అవును.
చదువుకుంటారా?
అవును.
లేదంటే ఇప్పుడు చదువుకునే ఆప్షన్ లేనప్పుడు డెఫినైట్‌లీ బెగ్గింగ్ అనేది ఫస్ట్ ఆప్షన్.
అవును.
సో, నేను కూడా బెగ్గింగ్ చేసే ఈరోజు ఇలా ఉన్నాను.
హ్మ్.
ఎవరికైనా ఒక చేయూత అనేది ఖచ్చితంగా కావాలని నా మైండ్‌సెట్ అలా ఉంటది.
హ్మ్. కావాలి.
అప్పుడు నేనేమన్నానంటే, సరే గురు మీరెలా అంటే అలా ఆహ్, చేసుకుంటాను.
హ్మ్.
ఆయన్ని కూడా కూర్చోబెట్టండి. ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి అంటే, మాట్లాడి వన్స్ అపాన్ ఎ టైమ్ మా మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళ మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి మే టెన్త్ ఫిక్స్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మ్యారేజ్‌కి ఒక త్రీ డేస్ విల్లా బుక్ చేశారనమాట. అక్కడికి వెళ్ళిపోయాము.
ఓకే.
ఆహ్, వెళ్ళి మ్యారేజ్ అయ్యి త్రీ డేస్ తర్వాత మా మమ్మీ వాళ్ళొచ్చి ఇంకా అటు ఇటు ఇక తిరగడము అవి ఇవి జరిగిపోయి అంతా అయిపోయి ఈరోజు ఇక్కడున్నాం.
హ్మ్. మీరు అత్తవారింటికెళ్తూ ఉంటారా రాజుగారు?
అత్తయ్య వాళ్ళు ఇక్కడికొస్తారు. మన ఇంటికటు వస్తారు.
ఓకే.
అంటే సోంపేట అంటే అది చాలా దూరము.
చాలా దూరం. హ్మ్.
ఒక సిట్యుయేషన్ రావాలి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఓకే.
ఓకే.
కాకపోతే చుట్టుపక్కల వాళ్ళుంటారు.
చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు.
వాళ్ళ ఆ!
యాహ్!
సిస్టర్‌కి ఇంకా మ్యారేజ్ కాలేదు.
ఓకే.
ఆ! సర్లే అని చెప్పి ఆగాను.
ఓకే.
రీజ రమ్మంటారు, అసలు ఏ ప్రాబ్లమ్ ఉండదు. కాకపోతే నేను ఆహ్, ఇక్కడ ఇల్లు కొనుక్కున్న తర్వాత ఇంకా హ్యాపీగా ఉండొచ్చని ఒక ప్లాన్‌తో అలా కాన్సంట్రేషన్‌గా అలా ఉన్నాను.
అవును. టైమ్ టేకింగ్ ఎప్పుడైనా కూడా బెస్ట్ రిజల్టే వస్తుంది.
అవును.
ఆఫ్‌కోర్స్ ఫ్యూచర్‌లో ఇంకా అత్తవారింట్లో ఎళ్లి హ్యాపీగా ఉండే ఆ రోజులొస్తాయి ఖచ్చితంగా.
<chuckles> అవును. అవును.
ఈ ఇంత చేంజ్ రావటమే ఇది గ్రేట్ థింగ్.
ఆ!
మీ ప్రేమ స్టార్ట్ ఎలా అయింది? ఎక్కడ స్టార్ట్ అయింది?
స్టార్ట్ ఎలా అంటే ఫస్ట్ నేను ఇక్కడ మాదాపూర్‌లో అయ్యప్ప సొసైటీలో చూసానండి.
హ్మ్. ఓకే.
కాఫీ తాగడానికి వెళ్ళేటప్పుడు. సో, యాజ్ యూజువల్ అందరికి తెలిసిన విషయమే అది.
ఓకే.
తెలిసిందే. <chuckles>
యాహ్!
సో, అప్పటి నుంచి ఇంకా చూసి మాట్లాడి అదే టైంలో మాట్లాడిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ప్రపోజ్ చేసి యాక్చువల్‌గా అదే రోజు ప్రపోజ్ చేశాను.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ఒకరోజు ఒక పర్టిక్యులర్‌గా మళ్ళీ ఒక ఒకేషన్‌లో ఒక ప్రపోజ్ చేసి అప్పుడు ఇంకా డిసైడ్ అయ్యాం కొద్ది రోజుల తర్వాత పెళ్లి చేసుకోవాలని.
ఓకే. ఓకే.
ఇంకా పెళ్లి చేసుకున్నాం.
ఓకే.
అంటే ఇదే మాదాపూర్‌లో ఇక్కడ మన కాఫీ ష షాప్ ఉంటది. Tea stall.
హ్మ్. హ్మ్.
అక్కడ నేను అప్పుడు షాప్ ఓపెనింగ్స్‌కెళ్ళేదాన్ని.
ఓకే.
అయితే మార్నింగ్ ఫైవ్ వరకు మనకి ఎప్పుడు ఓపెనింగ్స్ ఉంటాయో అప్పటి వరకు వెయిట్ చేయాలి కాబట్టి నేను ఆ టైం వరకు నా పక్కన నా ఫ్రెండ్స్ ఉండేవన్నమాట.
అవును.
ఈ పక్క షిఫ్ ఈ రూమ్‌లో.
హ్మ్.
సో, అందరం కలిసి వెళ్ళడము, అక్కడ ఆగడము, ఆ టైంలో ఈయన ఆఫీస్ అయిపోయి అదే షిఫ్ట్‌కొచ్చారు.
హ్మ్.
నేను అదే టైంకెళ్ళాననమాట. వెళ్ళేసరికి చూసాను. ఆ రోజు ఏం మాట్లాడలేదు.
హ్మ్.
అంటే <smacks lips> చూసి ఆహ్, అక్కడే ఇంట్రడక్షన్ అవ్వడము, నాకేదో సమ్ సిట్యుయేషన్ ఎదురైంది.
హ్మ్. అవును. అవును.
ఆహ్, అదే ఇలా మీరు ఎంత తీసుకు అట్లా ఆ టైప్‌లో నన్ను అడగడము, గొడవ అవ్వడము, నేను పక్కకి జరగడము, ఈయన అప్పుడే నన్ను మాట్లాడించడము, ఈయన భయపడ్డారప్పుడే.
ఓకే. ఓకే.
ఇదంతా జరిగినప్పుడు ఆ రోజు నంబర్ అడిగారనమాట. ఆహ్, నేనివ్వలేదు.
ఓకే. హ్మ్.
కానీ ఇది ఈయన కూడా ఆ ఆ ఏరియాలోనే ఉంటారు.
ఓకే.
ఇది జరిగిన వన్ మంత్‌కో, వన్ అండ్ హాఫ్ వీకో ఆయన మళ్ళీ అదే ఏరియాలో కనపడ్డారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ వాళ్ళ బ్రదర్‌తో నన్ను నంబర్ అడిగిస్తే అప్పుడు నంబర్ ఇచ్చాను. అప్పుడు మా మీటప్ అవ్వడము, కలవడము, నాకేదైనా నీడ్ ఉంటే కిందకి ఆహ్, వచ్చి ఇచ్చి వెళ్ళడము, అట్లా మా లవ్ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఆ జర్నీలో నాకు ప్రపోజల్ అవి ఇవి చేయడంతో నాకు చాలా చాలా ఇష్టం లేదు.
హ్మ్.
ఎందుకంటే కమ్యూనిటీలో నేనుంటున్నాను. నేను చాలా మంది సిట్యుయేషన్స్ ఫేస్ చేశాను.
అవును. ఎస్.
నాది లైఫ్ కాదు. నాకొద్దు. అమ్మో! నా అసల నేను మళ్ళీ నా మనసుకు తగిలితే నేను తట్టుకోలేను.
అవును.
నేను చాలా గోల్స్‌తో ముందుకెళ్తున్నా. ఫ్యామిలీని బాగా చూసుకోవాలని ఈయన ఎన్ని సార్లు చెప్పినా కూడా నేను ఇగ్నోర్ చేసేదాన్ని.
అవును.
లేదు నువ్వంటే నాకిష్టం, నువ్వంటే నాకిష్టం ఎందుకు అలా అనుకుంటావు అంటే స్టార్టింగ్‌లో అందరూ అలాగే చెప్తారని పాపం చాలా ఇగ్నోర్ చేశాను. చాలా అవమానించేదాన్ని. పాపం చాలా తట్టుకునేవారాయన.
ఓకే.
దాని తర్వాత వన్స్ అపాన్ ఎ టైమ్ నాకు ఎక్కడికో ఫంక్షన్‌కెళ్ళాలి. మన కమ్యూనిటీ ఫంక్షన్‌కి.
ఓకే.
సో, అప్పుడు ఈయన నాకు కార్ నేర్చుకుని నా నన్ను తీసుకెళ్ళి రావడము.
నిన్ను తీసుకెళ్ళటం కోసమే నేర్చుకున్నారా?
ఆ!
ఓ.
ఈయనకసల బేసికల్లీ ఈయనకి కారంటే ఇష్టముండదు.
ఓకే.
అట్లాంటిది పాపం నేర్చుకుని డ్రైవింగ్ స్కూల్స్‌లో నేర్చుకొని వచ్చి అప్పుడు తీసుకెళ్ళి అలా అలా చేసేవారు. ఇలా కమ్యూనిటీలో తిప్పడం కాదు, సొసైటీలో తిప్పు అప్పుడు నమ్ముతానని చెప్పడము. ఆ బయటికి అలా తీసుకెళ్ళడము. ఇంకా ఇంకా యాక్సెప్ట్ చేయడానికి ఒక once upon a time February fourteenth ఆ టైము ముందు డే నైట్ మా ఇంటికొచ్చారు. వచ్చి అంటే వచ్చి వెళ్తూ ఉండేవారు సరదాగా. నాకు ఇష్టమే కానీ భయం.
ఫ్రెండ్షిప్ ఏర్పడింది ఫస్ట్.
అంటే ఇష్టం నాకు, ఆయనకి ప్రేమ.
ఓకే.
ఆ ఇష్టం ఏంటంటే నాకు భయం. ప్రేముంది. కానీ భయం. ఎక్కడ చెప్తే మళ్ళీ రేపన్న రోజున విడిపోతే అది ఎందుకులే ఇలాగే ఉందామని ఆయన కొనసాగిస్తూ ఉండేది.
అవును. అవును.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ నైట్ నాకు పెద్ద టెడ్డీ బేర్ ఉంటది మా మా బెడ్‌రూమ్‌లో.
ఓకే.
అందులో గిఫ్ట్ ఇచ్చి నాకు ప్రపోజ్ చేశారు. ఆ రోజు యాక్సెప్ట్ చేశాను. వన్ ఇయర్, వన్ ఇయర్ తర్వాత ఆ!
వన్ ఇయర్ తర్వాత.
ఆ తర్వాత ఇంకా ఆహ్, ఏమన్నారంటే పెళ్లి చేసేసుకుందాము అని అన్నారు. ఒక వన్ మంత్‌కే.
ఓకే.
వన్ మంత్‌కే పెళ్లి చేసుకుందాం అంటే, లేదు ఇంకా చాలా ఉంది వద్దు. వన్ ఇయర్‌కే పెళ్లేంటి అది ఇది అని నేనన్నాను. లేదు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అది ఇది అని నేను చెప్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒకరోజు ఫోను చేశారనమాట. ఫోను చేస్తే నేనన్నాను ఆహ్, మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు నేనప్పుడు నమ్ముతాను అందరి ముందు పెళ్లి చేసుకుంటామంటే అని నేనన్నాను. వాళ్ళ మమ్మీ ఫోను చేస్తే ఇలా ఇలా అని చెప్తే కాదు అప్పుడు నేను కొంచెం సన్నగా ఉండే. ఆహ్, సన్నగా అమ్మాయిలా కనపడతాను కనపడ్డాను వాళ్ళ అమ్మవారికి.
ఓకే.
అదేంటి ఎప్పుడు లవ్ చేసావు ఆ అమ్మాయిని అది ఇది అని అన్నారు. ఆ అమ్మాయిని కాదండి నేను ట్రాన్స్‌జెండర్ అని చెప్పు అని చెప్పాను ఈయనతో. ట్రాన్స్‌జెండర్ అంటే వాళ్ళకి అర్థం కాలేదు.
ఓకే.
అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదా!
అవునవును.
చదువుకున్న వాళ్ళైతే అర్థమైతది.
అవును.
వాళ్ళ సిస్టర్ చెప్పింది. ఇలా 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 అని ఎక్స్‌ప్లెయిన్ చేసింది. అదేంటి అని వాళ్ళ మమ్మీ కొంచెం బాధపడ్డారు. ఆ తర్వాత నిదానంగా మాట్లాడి నీ ఇష్టము కానీ ఆలోచించుకో. నువ్వు చాలా ఫేస్ చేయాలి. కానీ మాకొక ఒక అమ్మాయిని ఇంటికి తీసుకోవాలి. మాకంటూ పిల్లలు, మనవళ్ళు మన మరి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు నాన్న అది ఇది అని కొన్నాళ్ళు పాపం మాట్లాడలేదు.
అవును.
అయినా కూడా ఫేస్ చేసి ఆహ్, ఇటువైపు ఆఫీస్ స్టాఫ్, ఇటువైపు అందరూ చాలా, చాలా చాలా మాటలు అన్నారు.
అవును. అవును.
పాపం అలాగే తట్టుకుని ఇంకా మే టెన్త్ ఇదే మే టెన్త్‌కి మా యానివర్సరీ. ఇప్పుడు మే టెన్త్ మా యానివర్సరీ.
ఓహ్!
సో, యానివర్సరీ టైమ్ వచ్చేసింది. ఆ మే టెన్త్‌కి ఈయన లేదు పెళ్లి చేసుకుందాం, ముహూర్తాలున్నాయి అది ఇది అని మా కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడు, అలాగే మా అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళతో కూడా యాక్సెప్ట్ చేపించుకొని, అప్పుడు మే టెన్త్ మేము మ్యారేజ్ చేసుకొని, అదేమైందంటే ఒక వీడియో పోస్ట్ చేయగానే అది వైరల్ అయిపోయిందనమాట.
హ్మ్. హ్మ్. అవును.
ఆ!
నేను కూడా చూసాను.
అవును.
అండ్ you know కదా అంకిత, మన ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకొని అది ఫ్యామిలీ నొప్పించి చేసుకోవటం అంటే It's a great thing.
అవును.
ఎందుకంటే మనం సొసైటీలో రోజు చూస్తూనే ఉన్నాం. మనం ట్రాన్స్ అనగానే నాకే ఎదురైంది.
అవును.
ఇప్పుడు నేను మాకు బ్రదర్ ఉన్నాడంటే మీ బ్రదర్ కూడా ట్రాన్సేనా అని అడిగే రోజులు ఉన్నాయి.
ఆ! అవును.
కొంతమందికి అవేర్నెస్ లేక ఇవి ట్రాన్స్ ని పెళ్లి చేసుకున్నాడంటే అబ్బాయి మొగాడు కాదు, అట్లా పిచ్చి పిచ్చి ప్రశ్నలు తెలియక అట్లా అంటుంటారు.
అవును. అవును.
ఈ అన్నింటినీ సొసైటీని ఎదిరించి పెళ్లి వరకు వచ్చిందంటే it's great thing.
అవును.
ఫ్యామిలీని యాక్సెప్ట్ ఒప్పించటంలో రాజు గారు ఎస్పెషల్లీ ఫ్యామిలీని ఒప్పించటంలో మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చే ఎందుకంటే ఆ, మీరు యాక్సెప్ట్ చేయటమే great thing, at the same time me family కూడా యాక్సెప్ట్ చేస్తారు అంటే అది ఇంకా చాలా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మీ ఫ్యామిలీని ఒప్పించటంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు?
ప్రాబ్లమ్స్ అంటే ఎటువంటివి లేవండి.
ఓకే.
వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పానండి.
ఓకే.
ప్రతి విషయం ఇలా ఇలా ఉంటుందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళకి అర్థమయ్యే రీతిలో.
ఓకే.
సో ఏ స్టేజ్లో వాళ్ళు అర్థం చేసుకోగలరో అది నేను గెస్ చేసి అలా వాళ్ళు కూర్చోపెట్టి, ఇది ఒకసారి అయిపోలేదు, ఒక మూడు నాలుగు సార్లు ఇంటికి వెళ్ళి కూర్చోపెట్టి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో పెళ్లి చేసుకోవడం అయితే పక్కా, కానీ టైం తీసుకున్నా పర్లేదు, కానీ పెళ్ళి మాత్రం తన్నే చేసుకుంటాను, అది మాత్రం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది సెకండరీ. సో ఇది ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను, సో మీ ఇష్టపూర్వకంగా జరగాలనుకుంటున్నానంటే కొద్ది రోజుల తర్వాత సరే నాన్న నీ ఇష్టం, నువ్వు హ్యాపీగా ఉండి మాకు చాలు అని చెప్పి చెప్పారు మా డాడీ. అంతే.
గ్రేట్ గ్రేట్. సో మన కమ్యూనిటీని ఒప్పించడానికి నువ్వేమన్నా, అంటే కొంతమంది కమ్యూనిటీలో కూడా ఒప్పుకునే పరిస్థితులు లేవు, ఎందుకంటే నమ్మలేం, తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత కమ్యూనిటీలోకి వస్తారు ఇలాంటి, నువ్వేమన్నా ఫేస్ చేస్తావా?
అంటే అవును. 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 అయితే నేను మా వారు మా గురువు గారికి చాలా అంటే ఒక అబ్బాయిలాగా చాలా బాగుండేవారు.
ఓకే.
చనిపోయారు మా అత్తయ్య.
యా.
ఆహ్, సో, ఆవిడ చాలా మోటివేట్ చేసింది. ఎందుకు నాన్న ఈ లైఫ్‌లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నావు? లేదు నీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది. మాకు ఉంటది గానీ ముందుకు స్క్రీన్ ముందుకు రారు కొంతమంది.
అవును. అవును.
ఒక ఒక హస్బెండ్ అయితే ఉంటారు.
అవును.
కానీ స్క్రీన్ ముందుకు రారు. తను నీ ముందుకొస్తానంటున్నాడు. చేయి పట్టుకుని వదలనంటున్నాడు.
ఉమ్,
నాకు కూడా తెలుసు, నేను బేసికల్లీ చూస్తున్నా కదా!
ఉమ్,
రాజ్ చాలా మంచోడు చేసుకో అంటే, లేదత్తయ్య నేను చేసుకోను అని కొన్నాళ్ళు అలా చెప్తున్నప్పుడు కూడా లేదు చేసుకో అని చాలా మోటివేట్ చేశారు.
ఉమ్.
ఆహ్, బేసికల్లీ కమ్యూనిటీలో వీళ్ళే ఇలా చేస్తారని అంటారు గానీ, కమ్యూనిటీ ఎప్పుడు ఎవరిని అలా వ తప్పు తప్పు తప్పుదోవలో పంపియదు.
అవును. చేయదు. పంపి.
ఏమంటారంటే మీకంటూ ఒక లైఫ్ ఉంది.
అవును.
చదువుకుంటారా?
అవును.
లేదంటే ఇప్పుడు చదువుకునే ఆప్షన్ లేనప్పుడు డెఫినెట్‌లీ బెగ్గింగ్ అనేది ఫస్ట్ ఆప్షన్.
అవును.
సో, నేను కూడా బెగ్గింగ్ చేసే ఈరోజు ఇలా ఉన్నాను.
ఉమ్,
ఎవరికైనా ఒక చేయూత అనేది ఖచ్చితంగా కావాలని నా మైండ్‌సెట్ అలా ఉంటది.
కావాలి.
అప్పుడు నేనేమన్నానంటే, సరే గురు మీరెలా అంటే అలా ఆహ్, చేసుకుంటాను.
హ్మ్.
ఆయన్ని కూడా కూర్చోబెట్టండి. ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి అంటే, మాట్లాడి వన్స్ అపాన్ ఎ టైమ్ మా మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళ మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి మే టెన్త్ ఫిక్స్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మ్యారేజ్‌కి ఒక త్రీ డేస్ విల్లా బుక్ చేశారనమాట. అక్కడికి వెళ్ళిపోయాము.
ఓకే.
ఆహ్, వెళ్ళి మ్యారేజ్ అయ్యి త్రీ డేస్ తర్వాత మా మమ్మీ వాళ్ళొచ్చి ఇంకా అటు ఇటు ఇక తిరగడము అవి ఇవి జరిగిపోయి అంతా అయిపోయి ఈరోజు ఇక్కడ.
హ్మ్.